హాయ్ అండి, welcome back to my channel. ఏంటి ఈరోజు వీడియో పెట్టలేదని చూస్తున్నారా, వెయిట్ చేస్తున్నారా? సారీ అండి, నేను కొంచెం బిజీగా ఉండి ఇంట్లో పనులు చేసుకుంటా సాటర్డే వీడియో అయితే నేను షూట్ చేయలేకపోయాను. ఎందుకంటే దొరికేదే సాటర్డే సండే, ఈ రెండు రోజులు కూడా నాకు పనులు ఉంటాయి. సో ఇంట్లో ఇల్లు కోస్త చక్క పెట్టుకున్నాక వన్ వీక్ వరకు మళ్ళీ దాన్ని ముట్టుకోను కాబట్టి అట్లా చేసేస్తాను అనమాట. సో ఈరోజు అయితే మేము సండే వీడియో ఇది. నేను షాపింగ్కి వెళ్తున్నాను. ఫస్ట్ అయితే జూడియోకి వెళ్తున్నాం, ఏవో కొన్ని బట్టలు తీసుకుందాం అట్లా అని చెప్పి. అది ఎందుకు అన్నది కూడా నేను మీకు చెప్తాను. మాకైతే ఫస్ట్ జూడియోకి వెళ్ళే ముందు కుక్కలు అయితే ఆహ్వానం చెప్పాయి అనమాట, అందుకని అది కూడా వీడియో పెట్టాను. అయితే జూడియోలోకి అడుగు పెట్టకముందు మా ఆయన మళ్ళీ అలన్ సోలీకి వెళ్దాం అని చెప్పారు. ఆ పక్కన అలన్ సోలీ ఉందన్నమాట, ఏదో ఆఫర్స్ ఏవో నడుస్తున్నాయి, సో చూద్దాం ఎలా ఉన్నాయి ఏంటో అని. అయితే ఈ షాపింగ్ ఎందుకు అని మీకు డౌట్ రావచ్చు, చెప్తా చెప్తా అది నెక్స్ట్ వీడియోలో చెప్తా, ఎందుకంటే అది ఒక సర్ప్రైజ్ అనమాట. సో ఇక్కడికి వెళ్ళి బాబు కోసం షర్ట్స్ ప్యాంట్స్ తీసుకుంటున్నాం. పాపది నార్మల్ డ్రెస్సెస్ ఉన్నాయి, అంత ఎక్కువగా లేవు. అలన్ సోలీ మెయిన్లీ మనకి మీకు తెలిసే ఉంటుంది, ఎక్కువగా ఎక్కువ కలెక్షన్స్ అనేవి మనకి మెన్కే ఉంటాయి, మెన్కి కిడ్స్లో కూడా బాయ్స్కి ఉంటాయి. సో వీళ్ళ దగ్గర హ్యూజ్ కలెక్షన్ అయితే ఉందండి. బాబుకు కానీ అంటే zero to ten eleven twelve fourteen years వరకు కూడా కిడ్స్కి అయితే చాలా బాగున్నాయి కలెక్షన్స్. షర్ట్స్ కానీ, టీ షర్ట్స్ కానీ, జీన్స్ కానీ, ట్రౌజర్స్ కానీ, అలాగే ఇంకేవో కొంచెం లూజ్గా ఉంటాయి ఆ ట్రౌజర్స్ కానీ అసలు భలే ఉన్నాయి. ప్రతిదీ కూడా అసలు రీజనబుల్ కాస్ట్లోనే పెట్టారు. ఏదో ఆఫర్ అని చెప్పారు కదా, సో అందుకు అనుకుంటా. సో మేమైతే మాకు నచ్చిన shirts and T shirts and two pants అయితే బాబుకి తీసుకున్నాము. సో పాపకైతే నేను ఏం తీసుకోలేదు. లాస్ట్ టైం నేను జూడియోలో పెట్టినవి ఇప్పుడు సరిపోతాయి తనకి. వీడికి ఎందుకు తీసుకున్నాను అన్నది మీకు నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో అది అయ్యాక నేను జూడియోలో కూడా కొన్ని టాప్స్ అయితే తీసుకున్నాను. అదైతే ఇప్పుడు నేను రివీల్ చేయలేను, సో నెక్స్ట్ మంత్ రివీల్ చేస్తా. అది కూడా ఎందుకు అన్నది మీకు నేను సర్ప్రైజ్ అనమాట. సో వస్తూ వస్తూ ఉంటే తలనొప్పి వస్తుందని చెప్పి ఈ షాప్ అయితే మనకి దగ్గరలో ఉంటుంది, కాఫీ షాప్ అనమాట. కాఫీ ఒకటే కాదు, అన్నీ కూడా ఉంటాయండి. ఈ షాప్ అయితే చాలా బాగుంటుంది. స్పెషల్గా ఏంటంటే లవర్స్కి కానీ, ఫ్రెండ్స్ కానీ, ఫ్రెండ్స్ టుగెదర్కి కానీ, లేదా రీసెంట్గా మ్యారేజ్ అయిన వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది. మనకి వెళ్ళగానే అంబియన్స్ చాలా బాగుంటుంది. తర్వాత ఏంటంటే మనం ఆర్డర్ ఇచ్చి అది వచ్చే టైంలో మన టైం వేస్ట్ కాకుండా అక్కడ చెస్ కానీ, రిమైనింగ్ గేమ్స్ అనమాట, అవన్నీ కూడా ఉంటాయి. మనం చక్కగా ఆడుకోవచ్చు. పిల్లలకైతే కూడా బాగుంటుంది. ఇక్కడ ఆల్రెడీ మన Trishika ఆల్రెడీ ఆడుతుంది చూసారా. సో కిషోర్ కూడా చెస్ ఆడుతున్నాడు. ఇదేంటే బిల్డింగ్ రిలేటెడ్ గేమ్ అనమాట. తను అవన్నీ బ్లాక్ వైజ్గా బిల్డింగ్ అన్నది క్రియేట్ చేయాలి అలా ఆ విధంగా. సో ఏదైతే చాలా ఎక్సైటింగ్గా అయిపోయి బిల్డింగ్ అయితే చేసింది త్రిషిక. సో అలా స్పెండ్ చేసాము టైము. ఇంకా వాళ్ళ కోసం మేము నూడిల్స్ ఆర్డర్ చేసాం. ఏంటది దన్ దందాన్ నూడిల్స్ ఏదో దాని పేరు. తర్వాత పాప ఇంకా నాకేం వద్దు అంది, అందుకనే కిషోర్కి ఒక్కడికే నేను నూడిల్స్ ఆర్డర్ చేశాను. ఒకవేళ కావాలంటే అది కూడా తింటారులే అని చెప్పి ఇంకా మేమైతే కాఫీ అయితే ఆర్డర్ చేసుకున్నాము. కాఫీ తాగేసాము. ఇంకా అదే నూడిల్స్ వచ్చేటప్పటికి టైం టైం పట్టింది. సో ఈ లోపల మేమైతే గేమ్ ఎలా ఆడాలో నేను పాపకైతే నేర్పించాను, తను కూడా స్టార్ట్ చేసింది ఎలా ఆడాలన్నది. సో అలాగా కాస్త ఈ సండే టైం అంతా కూడా మేము షాపింగ్కే మ్యాక్సిమం అయిపోయిందనమాట. సో మరి మీరు ఎలా ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్ ఈ సండేని, ఏం చేసుకున్నారు అన్నది కామెంట్లో పెట్టండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్ అన్నవి అస్సలు రావట్లేదు, ప్లీజ్ టీమ్ సపోర్ట్ చేయండి నాకు. అండ్ లైక్ కూడా కొట్టండి, వీలైనంతగా ఈ వీడియో అన్నది కొంచెం ప్రమోట్ అవుతుంది. సో అది ఫ్రెండ్స్ మేమైతే ఈ విధంగా ఎంజాయ్ చేస్తాము. సో మీరు ఎవరైనా నియర్ బై భువనేశ్వర్ ఉంటే కనుక ఖచ్చితంగా ఈ షాప్కి అయితే వెళ్ళండి, మా ఉంటుంది. టైం అయితే మంచిగా స్పెండ్ చేయొచ్చు. Not only in inside, బయట కూడా మనకి సిట్టింగ్ అవైలబిలిటీ అనేది ఉంటుంది. అండ్ ఆల్ వెరైటీస్ అనమాట, cakes, buns, burger, noodles, pizza, sandwich, అలాగే టీలో కూడా వెరైటీ వెరైటీ ఉంటాయి కదండి, కాఫీస్, టీలు కూడా అవన్నీ ఉన్నాయన్నమాట. సో మీరు కూడా ఎంజాయ్ చేస్తారని నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. సరే మరి నేనైతే ఏవి అంటే ఏవి తీసుకున్నాను టాప్స్ అండ్ డ్రెస్సెస్ అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, అంతవరకు బాయ్, గుడ్ నైట్.